దేశం కోసం పోరాటం చేసిన యోధుల్ని ప్రైమ్9 న్యూస్ తరపున సన్మానించడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కార్గిల్ యుద్ధంలో పాల్గొని దేశానికి సేవలందించిన పరమేశ్వర్ రెడ్డిని ప్రైమ్9 టీం సత్కరించింది. దేశానికి సేవలందించిన వారిని గుర్తించుకుని ప్రైమ్9 న్యూస్ ఇలా సన్మానించడం ఆనందంగా ఉందని పరమేశ్వర్ రెడ్డి చెప్పారు. గత 10 ఏళ్ల కాలంలో ఇలాంటి ఆనందం ఎప్పుడూ దక్కలేదని ఆయన తెలిపారు. మాజీ సైనికులకు వారి అర్హతల ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని కోరారు.
ఏంటంటే శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంతవరకు ఎవరు ఒక నార్మల్ సైనిక ఉద్యోగి ఇంటికి వచ్చి ఈ విధంగా సన్మానించింది నేను ఇంతవరకు నా 10 సంవత్సరాలు అవుతా ఉంది. 10 సంవత్సరాలు ఇంత ఈ విధంగా చేసింది నేను ఎప్పుడు చూడలే. ఫస్ట్ టైం, మొదటిసారి. కాబట్టి ప్రైమ్ టీవీ వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కష్టం, డైలీ ఫైరింగే. అక్కడెక్కడ కార్గిల్లో ఉంటాయి కానీ మేము ఎక్కడ వేరే బార్డర్లో ఉంటాం కదా, అక్కడ ఏం జరిగినా ఇక్కడ మాకు కష్టమే. ఫైరింగ్ అవుతూనే ఉంటుంది, ప్రాణాలు బంకర్లోకి పోవాల్సిందే. మన బోఫోర్స్ తరపున మనం ఫైరింగ్ చేసిన తర్వాత ఒక గంట తర్వాత మేము బయట వచ్చేవాళ్ళం హెల్మెట్లు వేసుకొని. అదే ఎప్పుడు డైలీ జరిగే పని అదే. అక్కడ అంత కష్టపడినప్పుడు.